ెస్ట్ బాస్ సార్ ఎవరిబడి మేరీ క్రిస్మస్ ఫర్ ఆల్ దీచర్స్ అండ్ చూస్ట్ సిర్ విలింగ్ క్రిస్మస్ ఫర్ మార్ స్కూల్ దిస్ ఈ టుమారో ఇట్స్డే ఆఫ్ జీసస్ క్రైస్ట్ ఫ్రమ్లింగ్ వీహావ్ డి జైన్ లాట్ మాట్లాడకూడదు కాంపౌండ్ ఉత్సవాలు ప్రైమరీ కాంపౌండ్ సో ఫ్రమ్లిం జీసస్ క్రైస్ట్ కొంచెం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పేషెంట్ మనం ఎప్పుడు కూడా తప్పు చేయ తప్పు చేయకపోయినా కూడా కొన్ని మిస్టేక్స్ చేస్తాం చేసినప్పుడు తప్పు చేయడం మనకు విపరీతమైన పాపం వస్తుంది అన్నమాట నేనేం తప్పు చేయలేదు ఆయన నన్ను తింటున్నాను కానీ ఆయన ఏం చెబుతాడంటే అసలు తప్పు చేయకపోయినా కూడా పాపం అని చెబుతాడు దట్ ఈస్ నాట్ పేషెన్స్ లవ్ అండ్ యాక్సెప్టెన్స్ ఓకే ఎవ్రీబడీ షుడ్ మ్యాన్ అబౌట్ హీమ్ వాట్ ఎవర్ మేబీ ద రిలీజియన్ వాట్ ఎవర్ మే మేబీ ద గాడ్ షుడ్ ల్యాన్ ఓన్లీ గ్రేట్ థింగ్స్ ఫ్రమ్ గ్రేట్ పీపుల్ సో ఆ విధంగా ఆయన ప్రపంచం మొత్తానికి తెలుసు కాబట్టి మనం కూడా తెలుసుకుంటే మంచిది ఓకే థ్యాంక్ యూ సో ఆల్ ది ఏంజల్స్ శాంటాక్లాజెస్ కమాండ్

Happy. Happy, happy Christmas. May we have a merry Christmas together. Happy, merry Christmas. Happy, happy, Christmas. May we have a merry Christmas. Happy, They wish you a happy Christmas.